సౌత్ సౌత్ ఇండియా ఇండియా షాపింగ్ షాపింగ్ వెడ్డింగ్ వెడ్డింగ్ మంత్ర కలెక్షన్ నాలుగు ఆఫర్లు రాగానే ఇంకా ఖచ్చితంగా ఏదో ఒకటి నేను చేస్తే ఫైడ్ అనేది మెయింటైన్ చేస్తేనే అవుతుందా ఏమో నాకు లక్ బాగుందేమో నేను ప్యాకప్ అయ్యేంత వరకు త్రీ ఓ క్లాక్ మిడ్ నైట్ షూట్ చేయమన్నా నేను చేస్తాను ఇంకొక అమ్మాయిలు చేయకపోవచ్చు నాకు నేను కోఆపరేట్ చేయడం నచ్చిందేమో ప్రొడక్షన్కి అందుకని కంటిన్యూ అయ్యానేమో మెంటలీ అసలు అనవసరమైన చెత్త అంతా క్రియేట్ చేసి స్లాబ్ పెట్టడం తప్పితే ఏం లేదు దీనికి ఇంకా లక్కీగా మా హస్బెండ్ అనేవాడు లవ్ మ్యారేజ్ కొంచెం ఎక్కువ అర్థం చేసుకుంటాడు కాబట్టి నేను బ్రతికిపోయాను ఈ పిచ్చి రూమర్స్ వల్ల ఒకవేళ అటు ఇటు మెంటాలిటీ ఉండి కొంచెం అనుమాన పోవడం అయితే ఈ పాటికి వదిలేసేవాడు నన్ను అలా ఉంటాయి అన్నెసరీ థింగ్స్ అసలు లేనివి నేను టైంకి వెళ్ళి నేను పొద్దున్న సెవెన్ ఓ క్లాక్ ఉన్నామంటే నైన్కి షార్ట్లో ఉన్నా నేను క్వార్టీ టూ నైన్కి ఉన్న డేస్ కూడా ఉంటాయి ఎందుకుండరు షార్ట్లో ఎవరు చూసారు ఎవరు మాట్లాడారు చూడకుండా ఉన్నాను వాళ్ళు అసలు ఆ ప్రొడక్షన్లు కొన్నిట్లలో నేను చేయలేదు వాళ్ళు కూడా ముందే డిసైడ్ అయిపోతారు అలా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు రాసుకుంటూ ఉంటారు అలా సో ఫ్రస్ట్రేషన్ మనుషుల ఫేస్ని చూసి వాళ్ళు ఎలా ఉంటున్నారో చూసి మనం డిసైడ్ చేయలేము నేను ఆల్మోస్ట్ టూ త్రీ టైమ్స్ అయినా చూసి ఉండవచ్చు మీ స్టేటస్ కావచ్చు పిక్స్ కావచ్చు అంటే మనిషిలో ఒక ప్లెజెంట్నెస్ అనేది అది గాడ్స్ టచ్ గాడ్స్ గ్రేజ్ ఎప్పుడు నవ్వుతూ హ్యాపీగా ఉండగలగడం అందంగా కనిపించగలగడం చూడగానే ప్లెజెంట్ గా కనిపించగలగడం అనేది దేవుడిచ్చిన వరం అలాంటి వాళ్ళకి ఏ కష్టాలు లేవని జనాలు అనుకుంటారు బట్ ఎదురుగా వాళ్ళకి వాళ్ళు అంత స్ట్రాంగ్ కాబట్టి ఆ నవ్వులో వాళ్ళు ఎంత కష్టాన్ని దాచుకుంటారు అన్నది చూసిన తర్వాత మళ్ళీ ఒకసారి ప్రూఫ్ అయింది నాకైతే సీరియస్లీ హార్ట్ మెల్టింగ్ స్టోరీ అండి చాలా కష్టపడ్డారు ఈవెన్ నేను అనుకున్నాను బట్ కంప్లీట్గా మీ మిగతా వాళ్ళు జడ్జ్ చేసినా నేను జడ్జ్ చేయలేదు మీరు అంత కష్టపడ్డారంటే నాకు కొద్ది గొప్ప మీ గురించి తెలుసు అంటే మీ సిస్టర్స్ గురించి అండ్ మీరు హార్డ్ వర్క్ చేసి పైకి వచ్చారు అంత ప్యాషన్ ఎవరికి ఉంటుంది అంత హార్డ్ వర్క్ చేయాలని ఎవరికి ఉంటుంది చెప్పండి ఎవరైతే అంత అవసరం అంత కష్టం నుండి వస్తారు ఏ సెలబ్రిటీని పెద్దవాళ్ళని తీసుకున్నా కూడా మనం చెప్పవచ్చు టాప్ మోస్ట్ సెలబ్రిటీస్ అయినా కావచ్చు కష్టపడి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు వాళ్ళు ఎంత ఇష్టపడొచ్చినా కూడా కష్టాన్ని చూసిన వాళ్ళు ఉంటారు అండ్ నేను ఎక్కువ ఇండస్ట్రీలో ఆఫర్స్ రావడానికి ఇప్పుడు వెయిట్ చేస్తున్నాను కానీ ఎప్పుడు కష్టపడలేదండి డైరెక్ట్ గా ఎక్కువ బ్రేక్ తీసుకోలేదు తీసుకోలేదు సిస్టర్ అయితే రజిత చాలా కష్టపడింది తను అయితే టూ ఫిఫ్టీ రూపీస్ కి కూడా ఏదో డూబ్గా చేయమంటే చేయడం పెద్ద పెద్ద కొండలు ఎక్కమంటే ఎక్కడము జస్ట్ ఒక రెమినేషన్ పర్ డే టూ ఇస్తా అంటే కూడా కష్టపడింది తనైతే ఇప్పటికీ ఈ మధ్య మదర్ రోల్స్ చేస్తే తను కొంచెం బిజీ అయింది కానీ మొన్నటి వరకు తనకు కూడా అసలు ఆఫర్స్ లేవు తన పాప మొన్నటి వరకు కూడా స్ట్రగుల్ అవుతూనే ఉండేది నాకంటే ముందంటే దగ్గర దగ్గర టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అయిపోయింది తన వచ్చి ఇప్పటికీ స్ట్రగుల్ తనది అండ్ అవి కూడా మంచి ఆర్టిస్ట్ తనతో కూడా వర్క్ చేశాను బట్ కాకపోతే డెఫినెట్లీ లక్ అనేది ఇక్కడ ఫేవర్ గా ఉండాలి బట్ మేము అనుకుంటున్నాం చెప్పలేము ఫ్యూచర్ లో అయినా కూడా మీకు ఇంకా ఇప్పుడు ఇన్ని రోజులు చేసిన ప్రాజెక్ట్స్ లాగే ఇంకా బెటర్ మంచి ప్రాజెక్ట్స్ రావాలనేసి అయితే మేమైతే అనుకుంటున్నాం నేనైతే సో ఇదంతా ఓకే అయితే మూవీస్ వైపు ఎప్పుడు ట్రై చేయలేదు ఇంత స్టార్ట్ అమ్మప్పుడు డెఫినెట్లీ మూవీస్ లో ఆపర్చునిటీ వస్తుంది కొంతమంది మీరు చూస్తే ఇప్పుడు నేమ్స్ వద్దు కానీ కొంతమందిని గమనిస్తే మీకు తెలుస్తుంటుంది మీ టైంలో వచ్చిన వాళ్ళే మీలాగే స్టార్టింగ్ లో కొంచెం ఫటాఫట్ బిజీగా ఉండే వెంటనే మళ్ళీ మూవీస్కి వెళ్ళిపోయి అక్కడ కూడా ఇప్పుడు బిజీగా ఉన్నారు ఐ నో మీకు తెలిసే ఉండే సో మీరు ఎప్పుడు అలా ట్రై చేయలేదు నేను మళ్ళీ మ్యారేజ్ మ్యారీ అని ఒక మూవీ చేశాను శ్రీకాంత్ గారిది సిస్టర్ రోల్ చేశాను అది డైరెక్ట్గా నాకు ప్రొడ్యూసర్ నుండి కాల్ అవ్వడము వాళ్ళ వైఫ్ నా ఫ్యాన్ అవ్వడము అలా వచ్చింది మిగిలిన ఏమంటే ఖచ్చితంగా ఆఫీస్లలోకి వెళ్ళాలి ఆడిషన్స్ ఇవ్వాలి అసలు కొంచెం రెస్పెక్ట్ ఇక్కడైనా ఉంటుంది కానీ అక్కడ నాకు రెస్పెక్ట్ కనిపించలేదు వెళ్ళి ఆఫీసులలో ఆడిషన్స్ ఇవ్వడము మనం ఎవరమో తెలియదు నా పేరు ఇది నేను సో సో నేను చేద్దాం అనుకుంటున్నాను ఇది అనుకుంటున్నాను అనేది అంటే నాకు కొంచెం అంబర్సంగా అనిపించింది అందుకని నేను ఎక్కువ వెళ్ళలేదు వాటంతతో అది కాల్ వచ్చి చేయమంటే ఖచ్చితంగా చేస్తాను చూడాలి ఇంకా దట్టు కొంచెం స్కిన్ షో అవి వచ్చినాయి నేనే కొంచెం స్కిప్ చేయాల్సి వచ్చింది సో ఎప్పుడైనా మీకు అనిపించిందా ఫోర్ ఫైవ్ సీరియల్స్ చాలా అనిపించింది ఎప్పుడైతే అక్కడ నుంచి కాల్ వస్తుందో ఆ కైండ్ ఆఫ్ రెస్పెక్ట్ వేయ మనం ఆఫీస్ లోకి వెళ్ళి మనం ఫోటోస్ ఇచ్చి మనం వెనకాల పడితే అది వస్తుందో ఆల్ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చంపేసుకొని వెళ్ళిపోవాలి ఇంకా అలా అనిపించింది అవునా అంతలాగా సెల్ఫ్ అంతా ఏమంటున్నా ఇప్పుడు సీరియల్స్ అంటే నాకు కాల్ చేశారు నెక్స్ట్ ఇలా స్టార్ట్ అవుతుంది ఈ టైం నుంచి లేకపోతే ఒక స్క్రీన్ టెస్ట్ గెటప్ టెస్ట్ అంటుంటుంది వెళ్తే షూట్కి వెళ్తాము ఇదే లేదంటే వేరే వాళ్ళని తీసుకున్నామంటే అయిపోతుంది బట్ మూవీస్కి వచ్చేసి ఎక్కువ సర్కిల్ లేదు నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ త్రూ కోఆర్డినేటర్స్ వెళ్ళాలి వాళ్ళు ఫొటోస్ ఇవ్వమంటారు ఆడిషన్ ఇవ్వమంటారు మనం ఏదో కొత్తగా వచ్చినటప్పుడే డైలాగ్ చెప్పాలి ఆ మెయిన్ పెద్ద పెద్ద డైరెక్టర్స్ మనల్ని చూస్తారో లేదో తెలీదు ఆ ఫొటోస్ వరకు వెళ్తాయో లేదో తెలీదు ఈ ఆడిషన్ చేసినా ఇస్తారో లేదో తెలీదు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సీరియల్ ఫీల్లో ఏదైతే రెస్పెక్ట్ ఉంది ఫేమ్ ఉందో అది వాళ్ళకి తెలీదు మనం ఇక్కడ మినిమం ఉన్నది రెస్పెక్ట్ లో హ్యాపీగా ఉన్నాం అక్కడ పోయి చీప్ అవడం ఇది ఎందుకని ఇంకా నేను స్కిప్ అయిపోయాను అనమాట ఒకవేళ డైరెక్ట్గా అక్కడ నుంచి కాల్ వచ్చి పలానా రోజులు కనుకుంటున్నాం చేస్తానండితే ఎప్పటికైనా చేయడానికి రెడీ చూడాలి ఇంకా సో ఇప్పుడైతే బేబీతో మీకు సరిపోతుంది టైం ఫ్రీ టైం అనేది చాలా తక్కువ సో జనరల్ గా ఫ్రీ టైం అంటూ ఉంటే ఎప్పుడైనా ఆలోచించారా నాకు ఫ్రీ టైం ఉంటే నేను ఇది నేర్చుకోవాలి నాకు ఫ్రీ టైం ఉంటే ఇది చేస్తే బాగుండు అనేసి అనిపించాను కాలేజ్ డేస్ కూడా మిస్ అయ్యారు కదా మోస్ట్లీ సో అనిపించింది నాకు బెల్లి డాన్స్ అండ్ జిమ్నాస్టిక్స్ అంటే చాలా పిచ్చి అది ఒకటి ఉండిపోయింది బట్ కొంచెం బాబు పెద్దగా నేను వాడిని తీసుకొని వెళ్ళిపోతాను నేను నేర్చుకోవడానికి ఫిక్స్ అయిపోయాను మెంటల్గా ఓకే ఓకే సో మీరు మంచి డాన్సర్ కూడా రంగంలో కూడా మంచి మంచి డాన్స్ పర్ఫార్మెన్సెస్ అండ్ మీ డాన్స్తో ఆపి చూసిన వాళ్ళు కూడా ఉన్నారండి టీవీ అంటే బాగా చేస్తారు మంచి ఈజ్ డాన్స్ లో ఉంది ఆ జీల్ అనేది కనిపించేది మీరు ఇప్పుడు చెప్పే వరకు కూడా నిద్రలేని రాత్రులు ఉండి ప్రాక్టీస్ చేసిన డాన్స్ అని మాకే ఐ డింట్ ఎక్స్పెక్ట్ ఎవరికే తెలియదు కదా చెప్తేనే స్క్రీన్ స్ట్రగుల్స్ అది కనిపించవు వినిపించవు సో అయినా కూడా వాటిల్లో ఆ ఎక్స్ప్రెషన్ కావచ్చు ఫర్ రంగం అయితే ఇంద్రనీ నాకు పేరు ఉండేవాళ్ళు ప్రాక్టీస్ కి రమ్మని అంటుండేవాడు నాకేమో త్రీ ప్రాజెక్ట్స్ ఉండేవి ఆయన ప్రాక్టీస్ కి రమ్మని గోడ పెట్టేవాడు నేను వెళ్ళకపోయేదాన్ని ఒకవేళ వెళ్ళినా కూడా డే అండ్ నైట్ ఇలా ఉండి కొంచెం టైర్డ్గా గా ప్రాక్టీస్ చేసేదాన్ని తను బాగా ఇబ్బంది పడేవాడు నా వల్ల ఫైనల్ గా అవుట్పుట్ అయితే బాగానే వచ్చేది మాక్సిమం ఒక పెర్ఫార్మెన్స్ ఎఫర్ట్ అంతా తనే పెట్టేవాడు గెటప్స్ గురించి కానీ ఇది కానీ ఇంకా బయట ఈవెంట్స్ షోస్ అంటారా చిన్నప్పటి నుంచి ఇంకా సిస్టర్ వల్లనో నేను వల్లనో డాన్స్ చిన్నప్పటి నుంచి చేస్తూనే ఉండేదాన్ని కాబట్టి అలా వచ్చేసింది ఇంకా సో మీకు చాలా ఇష్టం కదా సో నేను విన్నాను ఒక్కొక్కరు చెప్తుంటారు ఆ రంగంలో కూడా ఇంత మంచి డాన్స్ చేశారు మీకు ఎందుకు రాలేదు మీకెందుకు మిమ్మల్ని చూస్తే నాకు అది మళ్ళీ అడగాలనిపిస్తుంది సో అంటే వీటిల్లో ఎవరైనా ఫిక్స్ అయిపోయి ఉంటారా ముందుగానే వీళ్ళే ఖచ్చితంగా విన్నర్స్ అది అని నిజంగానే ఆనెస్ట్గా ఈ షోస్లో అవార్డ్స్ రివార్డ్స్ అవి ఉంటాయా మేబీ ఉండొచ్చు ఉండకపోవచ్చు నిజంగానే సీరియస్లీ నిజంగానే మేము యాక్చువల్లీ విన్ అవుతామని అనుకున్నాం రంగంలో మేబీ ఫైనల్ పర్ఫార్మెన్స్ సరిగ్గా చేయలేదు తెలీదు నిజంగానే ఫిక్స్ అయిపోయి ఉన్నారో లేదా అది నిజంగా క్లారిటీ నాకు అప్పుడు మెచ్యూరిటీ లెవెల్స్ చాలా తక్కువ అప్పటికి నేను వచ్చి వన్ టూ ఇయర్స్ అయింది అంత ఇండస్ట్రీలో ఉండొచ్చు ఉండకపోవచ్చు సీరియస్లీ ఇప్పటివరకు ఎందుకంటే అంత హై రేంజ్లో ఛానల్లో మనం ఇన్వాల్వ్ అయింది లేదు ఆర్టిస్ట్ అంటే వచ్చామా సెట్ వరకు చూసుకున్నాం అంతే ఉంటాను నేను ఏమో సో ఒక ప్రాజెక్ట్ మీ దగ్గరికి వచ్చినా కూడా మీరు ఏం చూస్తారు మీ క్యారెక్టర్ చూస్తారా ప్రొడక్షన్ ఆ డైరెక్టరా లేదంటే ఎక్కువ ఆర్టిస్టా మీ పేరా నా అవన్నీ ప్రొడక్షన్ అండ్ స్టోరీ క్యారెక్టరైజేషన్ అంతే అంతే ఇంక చుట్టూ ఎవరు శత్రువుని పెట్టిన చేస్తానండి నేనైతే యాక్టింగ్ నా కళ్ళ ముందు ఎంత దరిద్ర పాలని పెట్టి చేయమని యాక్టింగ్ చేస్తాను నేను అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మనకు అనవసరం విషయం అనిపిస్తూ ఉంటుంది నాకు సో మీకు ఇచ్చిన పేర్స్ అందరు కూడా మంచి హ్యాండ్సమ్ హీరోసే అందరు బాగా మీకు తగ్గట్లు మంచి లుక్ ఉన్న వాళ్ళు సో మీకు బాగా కంఫర్టబుల్ గా అనిపించిన పేరు నాకు బాగా ఆలోచించుకొని చెప్పండి వాళ్ళని ఇప్పుడు పిలవాలి నేను నెక్స్ట్ నిరుపం గారు కంఫర్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ కంఫర్ట్ చేస్తాడు పక్కన వాళ్ళని ఎంత కంఫర్టబుల్ అయిపోయినా రావట్లేదు నిరుపం గారు అండ్ ఓకే సిద్ధు ఆల్మోస్ట్ అందరు కొంచెం సయ్యద్ కానీ నాతిచరామి హీరో ఆల్మోస్ట్ అందరూ కంఫర్టబుల్ అండి ఎవరి వల్ల నేనైతే ప్రాబ్లం ఫేస్ చేసి ఇబ్బంది పడింది అయితే లేదు